అన్న నమస్కారం.
నమస్తే భయ్యా, నా పేరు అనిల్ కుమార్.
అన్న మీ పేరు? బిగ్ బాస్ చూస్తున్నారా?
బిగ్ బాస్ చూస్తాం భయ్యా, రోజు చూస్తాము. అప్పుడప్పుడు టూ ఎక్స్లో పెట్టుకుని చూస్తాం. అప్పుడు నాకు టైం ఉన్నప్పుడు చూసేస్తాను. అప్పుడు టూ ఎక్స్లో పెట్టుకుని చూసేస్తాను అనమాట. We need entertainment, that's why we all watch the Bigg Boss.
Okay అన్న. సరే అన్న, మరి ఇది ఎంఐఎల్ ఎట్లా ఆడుతున్నాడు?
Thank you. ఇమ్మాల్ అన్న గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఒక బుల్లితెర కమల్ హాసన్ గెటప్ సీన్ అన్న తర్వాత నేను ఆదరించింది ఎవరన్నా అంటే ఇమ్మాల్ గారిని. దాని తర్వాత రిషబ్ శెట్టి ఉన్నారు, ఆయన మంచిగానే ఆడుతున్నారు. దాని తర్వాత తనుజ తనుజ మరియు ఇమ్మాల్ గారి లవ్ ట్రాక్ అన్న వదినలాగా నాకు బాగానే ఆడుతాను. ఫైన్ భయ్య, అంతా సోఫాగానే సాగుతోంది.
మరి మీ reethu అక్క ఎలా ఆడుతుంది?
రీతు అక్క ఎట్లేదు బే, నువ్వు కామెడీ చేస్తావు, కామెడీ కడుతావు ఏంటి? reethu అక్క ఎవరికి కాదు. ఆ వంపులు ఆ సొంపులు we need, అది కావాలన్నమాట. పత్యాపరాలు అవి లోపలికి వెళ్ళిన తర్వాత కొద్దిగా మానేసింది అనుకోండి, కొద్దిగా పోస్టులు పెట్టాలి అవి, ఎందుకంటే బిగ్ బాస్ ఉంది కాబట్టి. చూద్దాం, బయటకు వచ్చిన తర్వాత హ్యాపీగా ఉండొచ్చు అట్లా. అది స్టోరీ.
కాకపోతే reethu మాట విని డెమోన్ పవన్ మాట విని సో reethu pavankalyan బయటికి దోసేసింది. దేని నుంచి?
అవునవును అవును, ఏందో కొట్టాడుతున్నారు మళ్ళీ.
కెప్టెన్సీ నుంచి. అది అసలు ఏంటి అది?
అంటే వాళ్ళకి ఎవరి మీద లవ్ అయితే ఉంటుందో వాళ్ళ మీద చూపిస్తున్నారు. లవ్ ఉన్న వాళ్ళ మీద ఒకసారి కోపాలు వస్తాయి అనమాట. ఇంకోటి ఏంటంటే లవ్ ఉన్న వాళ్ళ మీద మనం కోపాలు చూపించగలమాట. ఇప్పుడు నేను నీ మీద చూపించాను అనుకో కొడతాడు, అదే నా లవర్ మీద చూపిస్తే మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడింది అట్లా. వాళ్ళు కూడా అదొక అదొక పద్ధ అది అది
మరేంది మరి నువ్వేం అక్క కాదంటావు, మరి వాళ్ళతో వీళ్ళతో లవ్లో ఉందా అంటున్నావు, ఏంటి అసలు నువ్వు ఏ- ఏమనాలి? ఇది పిచ్చి ప్రేమనా లేకపోతే
భయ్యా పిచ్చి ప్రేమ కాదు, ఇది వన్ సైడ్ లవ్ అనుకోండి. ఇప్పుడు అంతే వన్ సైడ్ లవ్ అనుకోండి. రీతిని ఎంతమంది లవ్ చేస్తారు, నేను అలా లవ్ చేస్తా. ప్రేమ అదొక అదొక అది వేరే భయ్యా, అది వేరే పత్యావరం. నన్ను లవ్ చేయని చెప్పట్లేదు కదా, అది వన్ సైడ్ లవ్ అనుకోండి అంతే.
రాము క్యారెక్టర్ ఎలా అనిపిస్తుంది?
రాము రాను బొంబాయికి రాను. లోపలికి వెళ్ళిన తర్వాత నిజం చెప్తానా, బోలే గారు ఉంటారు, ఇంతమంది బోలే గారు ఉంటారు. ఆయన ఒక ఒక క్రియేటివ్ అనేది చేసేమాట. సాంగ్ అంటే ఏదైనా సందర్భం వచ్చినప్పుడు ఆయనలో కోపం ఉన్నా కూడా ఇట్లా ఏం చేస్తానావు, అప్పుడెప్పుడు వచ్చినావు అని చెప్పి ఇప్పుడు పాటలు మంచిగా పెట్టేటాడు. ఇప్పుడు ఈయన వచ్చాడు సింగర్ కదా ఈయన, మళ్ళీ అలాంటప్పుడు ఏదన్నా అంటే టాకింగ్ వే కానీ ఏదన్నా చెప్పిన ఎవరన్నా భయపడితే భయపడిపోతాడు, అమ్మాయిలు భయపడితే భయపడిపోతున్నాడు, ఎవరన్నా భయపడితే భయపడిపోతున్నాడు. లోపలికి వెళ్ళి ఎంటర్టైన్మెంట్ అంది కానీ భయపడడం దేనికి, భయపడకూడదు అనమాట. సాంగ్స్ క్రియేట్ చేయాలి, ఓన్ క్రియేట్ చేస్తేనే రేపు పొద్దున ఆపర్చునిటీ వస్తాయి. ఆయన కూడా దానికోసం వెళ్ళింది. మాట్లాడే ఎవరు మాట్లాడు, నేను మాట్లాడతాను. ఇప్పుడు మనలో టాలెంట్ ఎంత ఉన్నది మనకు తెలిసిద్ది అనమాట. అలాగే అలా తీసుకురావచ్చు కదా అని చెప్తాను అంతే. ఇప్పుడు ఆయన సింగరు అలా తీసుకురావాలి, ఇమ్మాన్లు గారు ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఎలా అందిస్తున్నారు, సుమన్ శెట్టి గారు అందిస్తా ఉన్నారు. మిగతా వాళ్ళు ఎవరన్నా పవన్ ఆయన ఉన్నాడు, ఆర్మీ ఆయన, ఆర్మీ గురించి చెప్పాలి ఒక్కరోజు కూడా చెప్పలేదు. మరి చెప్పాలి కదా ఆర్మీ ఇలా ఉంటుంది, ఇది సంగతి, ఇలా కష్టపడుతుంటారు ఇది సంగతి అని చెప్పి. ఎప్పుడన్నా ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక్కరోజన్నా నీకు రాదా, వచ్చింది కదా టైము, ఆ టైం వచ్చినప్పుడు చెప్పాలని చెప్తా అట్లా.
అయితే మరి ఈసారి టాప్ ఫైవ్ ఎవరు అవుతారు?
Top five first thing first first winner ఎవరంటే ఇమ్మాన్లు గారు. గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఎప్పటికీ ఇది చెప్తాను. ఇమ్మాన్లు గారు కృష్ణాగడ్డ మీద ఉన్న అన్నపూర్ణ స్టూడియోలో నుంచి జూబ్లీహిల్స్ బ్యాక్ బంజారా హిల్స్ పోయినా, బంజారా హిల్స్ అటు నుంచి రిచ్ అయిపోయినా కూడా రిచ్, ఆయన రిచ్ అయిపోతాడు అంతే.
ఆ,
బిగ్ బాస్ నైన్ కప్పు తీసుకొచ్చేది ఇమ్మాన్లు అన్ననే, గుర్తుపెట్టుకోండి. లోపల ఎవ్వరూ కుదరన్నట్లు అంతే. నాకు ఆయన అనిపించాడు, అనిపించా అంటే అయిపోతాడు అంతే. ఎందుకంటే అక్కడ చాలా ఉన్నాయి లోపల, ఎంటర్టైన్మెంట్ పరంగా ఉంది, గేమింగ్ పరంగా ఉంది, అన్న కలుపుకోవడం ఉంది.
ఓకే. ఉమ్,
అలాంటి వాళ్ళు కావాలన్నమాట. అలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటే టీఆర్పీ రేటింగ్ పెంచుతుంది. అది స్టోరీ.
ఓకే. కాకపోతే వీళ్ళు చూసుకునేటట్టయితే ఈసారి ఎలిమినేషన్లో ఎంఐఎల్ అవుతారు అంటున్నారు బయట.
ఎవడు అయిపోయింది ఇమ్మాన్లని అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇమ్మాన్లని ఇప్పుడు ఎలిమినేషన్ చేశారనుకో, టీఆర్పీ రేటింగ్ ఎక్కడో ఇప్పుడు ఏదో ఒక రకంగా నడుస్తుంది.
ఉమ్, ఉమ్.
అసలు టీఆర్పీ రేటింగ్ అసలు బిగ్ బాస్ చూడరు అనుకో ఎవరు నాలాంటి వాళ్ళు.
ఇంకో పది లవ్ స్టోరీలు పెడితే నీలాంటి వాళ్ళు వంద మంది చూస్తారు అంటున్నారు కదా బయట.
లవ్ స్టోరీలు కాదు భయ్య, ఆయన ఏమి ఇప్పుడు రీతులాగా ముప్పై లవ్ స్టోరీ నడపట్లేదు లోపల.
ఆ.
ఇద్దరుంటే ఇద్దరు, లేదంటే ఆర్బీ మాట్లాడితే ఇటు ఇది చేయట్లేదు కదా. ఆయన ఏం చేస్తాడు, ఒకటే లవ్ స్టోరీని ఆయన ఎవరితో మాట్లాడు, అందరినీ నీట్గా మాట్లాడతారు. reethu లాంటి reethu లాంటి అమ్మాయి కూడా అన్న అన్న మొన్న అగ్గిపెట్టి మధ్య చేసాడు, అన్న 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 అంటున్నా కూడా ఓకే చెప్పమ్మ చెల్లెమ్మ అని చెప్పి మాట్లాడుతున్నాడు. అదే అనమాట ఆయన క్యారెక్టర్. ఒకటే లవ్ స్టోరీ నడుపుతున్నాడు, అది తనుజ వదినతోటి. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికి పెళ్లి చేసేయండి, హ్యాపీగా ఉంటారు.
అయితే లాస్ట్కి మరి ఎవరు అవుతారు ఈసారి ఎలిమినేషన్ ఈ వీక్?
ఎలిమినేషన్ మాస్మే ఎందుకున్నా నాకైతే అర్థం కావట్లేదు భయ్యా.
ఆ,
మ్యాక్సిమం బయటకు వేసేయండి దయచేసి.
ఆ,
అసలు గేమింగ్ పరంగానా అంటే లేదు, ఎంటర్టైన్మెంట్ పరంగానా అంటే లేదు, అంటే అంత దాంట్లో ఉన్న పది మందితో కలిసిపోతున్నా అంటే అది కలిసిపోవట్లేదు.
ఉమ్,
మళ్ళీ ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. ఆయన్ని వద్దు, ఆయన బిగ్ బాస్కి అవసరం లేదు, ఆయన ఎందుకు తీసుకున్నారో అర్థం కావట్లేదు. ఆయనకి ఇచ్చే ఆపర్చునిటీ కృష్ణానగర్ గడ్డ మీద ఫిలిం నగర్లో ఎంతోమంది కళాకారులు తిరుగుతుంటారు, ఆర్టిస్టులు, ఆయనకంటే వెల్ టాలెంటెడ్.
ఉమ్,
అలాంటి ఎంటర్టైన్మెంట్ అలాంటి వాళ్ళని పిలిచి వాళ్ళకి ఇచ్చింటే రేపు పొద్దున బిగ్ బాస్ నాకు అన్నం పెట్టిందిరా బాబు, ఆపర్చునిటీ ఇచ్చిందని చెప్పి రేపు పొద్దున డైరెక్టర్లను చూస్తే అవకాశాలు ఇస్తారు. మరి అలాంటి వాళ్ళని ఎందుకు పిలుచుకుని నాకైతే అర్థం కావట్లేదు. మళ్ళీ ఇప్పుడు బిగ్ బాస్ అంటే జనాలకి వెళ్ళాలి అనుకునే వాళ్ళే దాంట్లోకి వెళ్తారు.
అదే. ఉమ్.
మరి ఈయన ఎందుకు వెళ్ళాడు ఫస్ట్?